ఈ సమావేశానికి పిఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి అధ్యక్షత వహించారు సమావేశంలో భువనగిరి మాచి ఎమ్మెల్యే పైన శేఖర్ రెడ్డి ఆలూరు మాచి ఎమ్మెల్యేలు బొంగిరి సునీత బూరుద లక్ష్మయ్య గౌడ్ గాధర్ కిషోర్ కుసుగుట్ల ప్రభాకర్ రెడ్డి చిరుమూర్తి లింగయ్య రాష్ట్ర నాయకులు చింతల వెంకటేశ్వర్ రెడ్డి మాజీ జడ్పీ చైర్మన్ ఎలిమినేటి సందీప్ రెడ్డి రైతు నాయకులు కొలుపుల అమరేందర్ తదితరులు పాల్గొన్నారు అనంతరం దీక్షా నివాస్ జిల్లా ఇన్ఛార్జ్ పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ప్రపంచాన్ని గుర్తు చేయాల్సిన అవసరం మనందరి పైన ఉంది పది యాభై ఏడు పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుతో ఈ యొక్క కార్యక్రమాన్ని ఇన్ఛార్జ్గా నన్ను కేటీఆర్ గారు జగదీశ్వరెడ్డి గారు ప్రత్యేకంగా అక్కడ కాబట్టి ఇక్కడి నుంచే గట్టి వాయిస్ తెలంగాణ ప్రజలు పోవాలి ఈ దీక్షా యొక్క ముఖ్య ఉద్దేశం ప్రజల రాజ్యాంగేద్కర్ అంబేద్కర్ గారు దశించిన రాజ్యాంగాన్ని మనం ఆమోదించుకున్నాం ఎందుకంటే ఇలా మనం ఇక్కడ గురించి మాట్లాడుకున్నాము అంటే దానికి దేశ ప్రభుత్వ ఈ సభలో పాల్గొనకదు. యాదృచ్ఛికంగా ఉండడానికి ఈ రాష్ట్ర సమితి సమావేశానికి హాజరైనటువంటి యాదృచ్ఛిక జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు రాము సార్యర్ అదేవిధంగా భువనగిరి కాన్స్టిట్యున్సీ ఎక్సిక్యూటివ్ సెక్రటరీ గారు ఆనేరు మాజీ శాసన సభ్యులు అంతా సునీతం గారు జెపి మాజీ చైర్మన్ సందీప్ రెడ్డి గారు అదేవిధంగా ఇక్కడ పాల్గొన్నటువంటి నాయకులు మీడియా మిత్రులు పత్రికా మిత్రులందరూ కూడా నమస్కారం నిన్న పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ముప్పై మూడు జిల్లాలకి ముప్పై మూడు జిల్లా కార్యాలయంలో దీక్షా దివాస్ నవంబర్ ఇరవై తొమ్మిది దీక్షా దివాస్ కేసీఆర్ గారు టూ థౌజండ్ నైన్ నవంబర్ ఇరవై తొమ్మిదిన తెలంగాణ కోసం తెలంగాణ వచ్చడం కేసీఆర్ సచులు అనే ఒక నినాదంతో దీక్ష చేయడం ఆ దీక్ష యొక్క ఉద్యమం స్టార్ట్ అయ్యి మొత్తం గ్రామ గ్రామాల నుంచి మండలాల నుంచి ప్రతి ఒక్క మున్సిపాలిటీ నుంచి మండల జిల్లా కేంద్రాల నుంచి తెలంగాణ మొత్తం కూడా రెండు వేల తొమ్మిది డిసెంబర్ నైన్త్ రోజు ఇలాంటి తెలంగాణ ఇస్తున్నాం అని చెప్పి కేంద్రాన్ని మీద పోటీ తీసుకోవడానికి దీక్ష చేసి ఆ దీక్షలో అంతా కూడా మనం అందరం కూడా చరిత్ర ఉంది అందరికీ తెలిసిన విషయమే మరొక్కసారి ఆ యొక్క దీక్ష కార్యక్రమాన్ని దీక్ష దివాస్ గా నవంబర్ ఇరవై తొమ్మిదవ రోజు ప్రతి ముప్పై ముప్పై మూడు జిల్లాల కేంద్రాల్లో పార్టీ ఆఫీస్ కార్యాలయంలో దీక్ష కార్యక్రమాన్ని గారు పెట్టాలని చెప్పడం దాని యొక్క కార్యక్రమం కోసం ఈ రోజు యాదవేది కోనగిరి జిల్లా పార్టీ కార్యక్రమంలో సన్నాహ కార్యక్రమం చేసుకోవడం జరిగింది ప్రతి గ్రామం నుంచి ఈ ద్వారా టిఆర్ఎస్ కార్యకర్తలకు పార్టీ అధ్యక్షులకు ఆయన నియోజకవర్గ ఇన్ఛార్జీలకు ఎమ్మెల్యేలందరూ కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది ప్రతి గ్రామం నుంచి పది మంది అందరూ కూడా పార్టిసిపేట్ కావాలి పది మందికి మించి అందరూ తప్పకుండా రావాలని ఈ యొక్క దీక్ష దివాస్థానం కానీ పెద్ద ఎత్తున విజయవంతం చేయడం కోసం రావాలి మరొకసారి కేసీఆర్ గారికి ఎందుకంటే ఈ యువతరానికి యువకులకు అందరూ కూడా ఆ పదిహేను ఏళ్ల క్రితం చేసినట్టు యొక్క ఉద్యమం యొక్క స్ఫూర్తి తోటి ఈ రోజు తెలంగాణ రావడం పదిహేను పాలన చూడడం తర్వాత ఇప్పుడు వస్తున్న జరుగుతున్న ఈ విద్వాంసం కూడా వీళ్ళందరికీ తెలవాలి అంటే ఈ యొక్క కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేయాలి విజయవంతం చేయాలని కేటీఆర్ గారు చెప్పడం జరిగింది తప్పకుండా అందరూ కూడా విజయవంతం చేస్తారని ఆశిస్తున్నాం మీ అందరి ఈ తోటి భువనగిరి యాదగిరి జిల్లా ఉన్న ప్రజలందరూ కూడా మరొక్కసారి నవంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు కేసీఆర్ తీసిన దీక్ష దివాసం మీరు టీవీ దాట కానీ నియోజకని ఒక యూట్యూబ్ ఛానల్ దగ్గర కూడా తెలుసుకోవాలని కోరుకుంటూ ఈ యొక్క ముఖ్యంగా ఎందుకంటే కేసీఆర్ అనే వ్యక్తి లేకపోయింటే కేవల తెలంగాణ వచ్చేదే కాదు ఇంత స్వేచ్ఛాజీవిగా నా తెలంగాణ అని చెప్పి మన ప్రాంతంలో మన పరిపాలన చేసుకుని ఉండేవాళ్ళం కాదు కాబట్టి ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయగలని కోరుకుంటున్నాం